చిత్తూరు జిల్లాలోని కలెక్టరేట్లోని యోగి వేమన జయంతి ఉత్సవాల సందర్భంగా సోమవారం యోగి వేమన చిత్రపటానికి చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఘనంగా పూలమాలలు వేసి నివాళులర్పించారు. చిత్తూరు జిల్లాలోని కలెక్టరేట్లోని యోగి వేమన జయంతి ఉత్సవాల సందర్భంగా సోమవారం యోగి వేమన చిత్రపటానికి ఘనంగా పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Sumit Kumar, DRO Mohan Kumar, BJP ప్రతినిధి అట్లూరి శ్రీనివాసులు, ప్రసన్న కుమార్, జిల్లా అధికారులు, జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
యోగి వేమన గారు 14, 15వ శతాబ్దం కాలానికి చెందినవారు. వారు మనందరికీ చిన్నప్పుడు చాలా వరకు లోకల్గా ఉన్న వాళ్ళందరికీ, స్థానికులందరికీ ఇప్పటి జనరేషన్కి తెలియకపోవచ్చేమో కానీ పాత జనరేషన్ వాళ్ళందరికీ తెలుసు. వేమన పద్యాలు బాగా పాపులర్. వేమన శతకాలు చాలా గొప్ప పాపులర్గా అందరికీ తెలుసు. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో శతకాలు రాశారు ఆయన. ఆ వేమన శతకం ఇప్పటికీ పిల్లలకి ఆ పాఠాలుగా నేర్పించే సందర్భాలు గతంలో ఉండేవి. అంటే సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల మీద, సమాజంలో ఉన్న మూఢాచారాల మీద తిరుగుబాటు చేసినటువంటి ఒక గొప్ప కవి మన యోగి వేమన గారు. అనగ అనగ మనగ రాగ మతిశయిల్లుచునుండు, తినగ తినగ వేమ తీయగనుండు అనేటువంటి పద్యాలన్నింటిలో కూడా ఆయన ఎంత చక్కగా చెప్పాడంటే, అంటే ఒక రాగం ఆలపించేటప్పుడు ప్రయత్నం చేయగా చేయగా ఆ రాగం వాడికి వస్తుంది. తినగ తినగ వేమ తీయగా ఉండు, వేప చిగురు తీయ కొద్దీ తీయగా ఉంటుంది, మొదట చేదుగా ఉంటుంది. అట్లా సమాజంలో ఉన్నటువంటి ప్రతిదాన్ని తీసుకొని పోలిక పెడుతూ చక్కటి ఛందస్సు ఆట వెలదిలో పద్యాలు రాసి అందరినీ అలరించినటువంటి వ్యక్తి వేమన. ఆయన స్వతహాగా రాజకుటుంబీకుడు. రాజకుటుంబీకుడు అయినప్పటికీ సమాజంలో ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి వేశ్య వ్యామోహం అనేది ఎలా ఉండేది, ఆ వ్యామోహంతో అతను ఎలా బాగుపడ్డాడు, సమాజంలో ఉన్నటువంటి విలువలు ఎలా తెలుసుకున్నాడని చెప్పి వాటి ద్వారా చైతన్యపరచడం కోసం ఆయన పూర్తిగా బట్టలు లేకుండా ఉంటాడు. అంటే కంప్లీట్గా, అంటే ఈ సమాజంలోని నిస్సిగ్గుగా బయట పెట్టిన వ్యక్తి ఆయన. మనం దేనికోసం బతుకుతున్నామని చెప్పేటువంటి విషయంలో వేమన మనకు ఆద్యుడు. గౌరవ రాష్ట్ర ప్రభుత్వం ఆయన యొక్క జయంతిని పెట్టడం అనేది మనం తెలుసుకోవాల్సినటువంటి ఒక ఆధ్యాత్మికవాది, ఒక స్పిరిచువల్ థింకింగ్ ఉన్నవాడు. అంటే ఇక్కడ ఈ ఏరియా వాళ్ళకి సంబంధించిన అందరూ కూడా తెలుసు బాగా. వేమన పద్యాల్ని పాపులర్ తెచ్చిన వాడు కడపలో ఉన్నటువంటి సిపి బ్రౌన్ గారు, చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ గారు ఆయన ప్రాచుర్యంలోకి తెచ్చారు. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు ఆయన పద్యాల్ని వెలుగులోకి తెచ్చారు. ప్రపంచవ్యాప్తంగా ఆయన పద్యాలు ఇంగ్లీష్లో కూడా ట్రాన్స్లేట్ చేయబడ్డాయి. చాలా గొప్ప అయినటువంటి వేమన గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వేమన, గురజాడ, తిక్కన వీళ్ళ ముగ్గురే కవిత్రయం అని చెప్పి శ్రీశ్రీ మహానుభావుడు అంటాడు. అటువంటి గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి కార్యాచరణవాది, ఎటువంటి మూఢనమ్మకాల మీద క్లియర్ కట్గా నిర్ద్వందంగా తిరస్కరించేవాడు. పిండము తినజేసి పితరుల తలపోసి కాకులకం పెట్టు గాడిద కొడకల్లారా అని చెప్పి ఒక కాకికి మీరు పిండం పెట్టడం ఏంటి, ఉన్న వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి సమాజంలో ఉన్న రుగ్మతలు కూడా చీల్చి చండాడిన వాడు యోగి వేమన. సో అటువంటి యోగి వేమన జయంతి సందర్భంగా మనందరం కలుసుకొని వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని వారిలో ఉన్నటువంటి మంచి భావాలు ఏవైతే వారు చెప్పారో అవన్నీ ఆదర్శంగా తీసుకోవాలని ఈ పెట్టినటువంటి జయంతి సందర్భంగా మనందరం గుర్తు చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.